కొన్నాళ్ల క్రితం సరైన సక్సెస్ లేని యువరత్న balakrishnaకు మాస్ సినిమాల దర్శకుడు బోయపాటి శ్రీను ఆయనతో కలిసి తీసిన సింహ సినిమా అప్పట్లో పెద్ద విజయాన్ని సాధించి balakrishna కెరీర్కు మంచి బూస్ట్ని ఇచ్చిందని చెప్పాలి. ఇక ఆ తర్వాత వారిద్దరి కలయికతో వచ్చిన రెండవ సినిమాగా వచ్చిన లెజెండ్ కూడా సూపర్ హిట్ సాధించి ఆ ఇద్దరి కాంబినేషన్లో ప్రేక్షకులకు విపరీతమైన క్రేజ్ని తీసుకొచ్చిందనే చెప్పాలి. ఇక వారిద్దరి కాంబినేషన్లో ముచ్చటగా మూడవ సినిమా అతి త్వరలో ప్రారంభం కానున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమాని కూడా తప్పకుండా విజయవంతం చేయాలని దర్శకుడు బోయపాటి స్క్రిప్ట్పై తీవ్రమైన కసరత్తు చేస్తున్నారు. పైగా ఇటీవల వినయ విధేయ రామ సినిమా పరాజయంతో బోయపాటి ఎన్టీఆర్ బయోపిక్ రెండు భాగాలు పరాజయంతో balakrishna ఎంతో డీలాపడ్డారు. అందువలనే ఈ సినిమాతో ఎలాగైనా హిట్ కొట్టి మళ్లీ ఫామ్లోకి రావాలని చూస్తున్నారు. ఇక అసలు మ్యాటర్ ఏంటంటే ఈ సినిమాలో balakrishna ఒక ఊరు పెద్దగా నటిస్తున్నారని, అలానే ఆ ఊరిలో ఎదురయ్యే ఒక సమస్యను ఎదుర్కోవడానికి తన ప్రాణాలను పణంగా పెట్టి శత్రువులపై ఏ విధంగా పోరాడి గెలిచాడు అనేది ప్రధాన వృత్తంగా చెప్తున్నారు. ఇక మరో ముఖ్య విషయం ఏంటంటే సింహ మరియు లెజెండ్ మాదిరి ఈ సినిమాలో కూడా balakrishna మరొకసారి ద్విపాత్రాభినయం చేయనున్నాడు. ఇక సినిమాలో రెండు పాత్రలకు సమానమైన ప్రాధాన్యత ఉంటుందని, అంతేకాదు ఈ సినిమాలో balakrishna మార్క్ డైలాగ్స్ అలానే బోయపాటి మార్క్ మాస్ మరియు యాక్షన్ సన్నివేశాలు పుష్కలంగా ఉండనున్నాయని సమాచారం. ఇక ప్రస్తుతం సోషల్ మీడియా వేదికలో ప్రస్తుతం విపరీతమైన వైరల్ అవుతున్న ఈ వార్తలో నిజం ఎంత ఉందో తెలియదు కానీ ఒకవేళ నిజం అయితే మాత్రం నందమూరి ఫ్యాన్స్కి పండగే అని చెప్పుకోవాలి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోతే కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.